హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా పిన్నితోని, పిన్ని ఏం తిండి పోటీ పెట్టుకుందాము అని అంటే మళ్ళీ పన్నీరే అని అన్నదనమాట. పన్నీర్లో ఏ స్పెషల్ అయినా నాకు ఇష్టమే వర్ష, ఏదైనా తీసుకురా అది తిండి పోటీ పెట్టుకుందాము, పన్నీర్ అయితేనే ఓకే అని చెప్పింది అనమాట. ఈ దెబ్బకి అంటే ఈ రోజు పన్నీర్ స్పెషల్ దెబ్బకి మళ్ళీ ఒకసారి తిండి పోటీ ఆడినప్పుడు నాన్ వెజ్ చెప్తుందని అనుకుంటా ఉన్నవారా. అన్ని స్పెషల్స్ తీసుకొచ్చిన. ఇక్కడ వచ్చేసి పన్నీర్ కాజు కర్రీ అనమాట. ఇది మా పిన్నియే ప్రిపేర్ చేసింది. ఇంకా మస్తు ఇష్టంగా వంటలు చేస్తూ ఉంటుంది. మా పిన్ని చేసిన అన్ని కర్రీస్ నాకు ఇష్టం, అంత టేస్టీగా వంట చేస్తూ ఉంటుంది అనమాట. మా పిన్ని చేసిన పన్నీర్ కర్రీతోని రైస్ అనమాట. ఇది వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు, రైస్ వచ్చేసి నాలుగు వందల గ్రాములు అనమాట. జోకి మరీ పెట్టుకున్నాము. ప్రతిసారి ఒకరి ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అట్లా అయితే మళ్ళీ ఓడిపోయినప్పుడు నాకే ఎక్కువ వచ్చింది అని అంటారని చెప్పేసి ప్రతిదీ కూడా జోకే పెట్టుకుంటా ఉన్నాం అనమాట. అట్లా నెక్స్ట్ టాస్క్ వచ్చేసి ఇదేమో first task rice paneer curry first task. Second task వచ్చేసి పన్నీర్ బిర్యానీ అనమాట. బిర్యానీకి సూపు ఇంకా పెరుగు కూడా వచ్చేసింది అనమాట. ఇవి రెండు టాస్క్లు. మూడో టాస్క్ గేమ్ కూడా ఉందన్నమాట. గేమ్ వచ్చేసి ఈ బౌల్లో ఉన్న వాటర్ ఈ గ్లాస్లోకి చెంచాతోనే నింపాలన్నమాట. పిన్ని గేమ్స్లలో కూడా మస్తు యాక్టివ్గా పాల్గొంటా ఉన్నది. ఏ గేమ్ పెట్టినా ఆడతానన్నది. లాస్ట్ టైం పిన్నితో నాకు పెట్టినప్పుడు గేమ్లో తనే విన్ అయింది సంద్రపండు గేమ్లో. మరి చూద్దాం ఈసారి గేమ్లో తిండి పోటీలో ఎవరు విన్ అవుతారు ఏందనేది. పిన్ని పన్నీర్ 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 మరి ఇన్ని స్పెషల్స్ అంటే ఇప్పుడు ఇట్లా రెండు రకాల స్పెషల్స్ ఉన్నాయి కదా, ఇంట్లో మళ్ళీ నీకు ఏది ఇష్టం? బిర్యానీ ఇష్టమా? నువ్వు నువ్వు వండుకున్న కర్రీ ఇష్టమా?
బిర్యానీ బిర్యానీ ఇష్టం.
బిర్యానీ ఇష్టమా? ఎందుకు పిన్ని? ఇదైతే నువ్వు ఎప్పుడు వండుకుంటావు.
ఆ! వండుతా ఇగ బిర్యానీ కొంచెం మంచిగుంటది.
ఆ బిర్యానీ అయితే
తినాలి అట్లా అనిపిస్తది కదా!
అనిపిస్తుంది.
హ్మ్.
సరే మరి లేట్ చేయకుండా పిన్ని, మరి నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడిప్పుడు వెజ్లా పన్నీర్ స్పెషల్ అని చెప్పేసి ఈ పన్నీర్ని ఇష్టపడతా ఉన్నాం కదా, నువ్వు అది వరకు నాన్ వెజ్ ఎక్కువ ఇష్టంగా తినకపోయేది అని చెప్పినావు కదా, మరి అప్పుడు ఏమి ఇష్టంగా తినేది?
ఆ! ఆ! సాంబారు, కూరగాయలు ఇయన్నీ.
కూరగాయలు అన్నీ తినేది.
హ్మ్.
అప్పట్లో అయితే పన్నీర్ ఇంత ఇట్లా వండుకుని తినడం అదంతా ఉండకపోయేది కదా పిన్ని.
ఆ! సాంబారు కొంచెం ఎక్కువ ఇష్టం అనిపిచ్చేది. ఇగ కూరగాయలన్నీ ఏమైనా గూడా.
సాంబార్ ఎక్కువ ఇష్టం, కూరగాయలు ఏమైనా. మరి ఇక లేట్ చేయకుండా తిండి పొడి స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ టాస్క్ వచ్చేసి పన్నీర్ కర్రీ రైస్. మరి ఇందులో ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాం. స్టార్ట్ అప్ పిన్ని.
స్టార్ట్. కర్రీ మొత్తం కంప్లీట్ చేయాలా?
ఆ కర్రీ మొత్తం కంప్లీట్ చేయాలి. అది వరకు మా పిన్ని తిండి పోటీ అనేది నేను కొంచెం టెన్షన్ పడేది, ఇప్పుడు మొత్తం అలవాటు అయిపోయింది అన్నమాట.
కొంచెం ఇగ ప్రాక్టీస్ అయిపోయి అలవాటు.
ప్రాక్టీస్ అయిపోయింది. పిన్ని స్టార్టా?
ఆ! స్టార్ట్.
అబ్బా
కర్రీ మొత్తం కంప్లీట్ చేయాలా? హ్మ్.
కర్రీ వేసుకున్నావా పిన్ని?
హ్మ్. అహా! కర్రీ రైసేనా కర్రీ కూడా మొత్తం ఉడవాలి.
కర్రీ కూడా మొత్తం అయిపోవాలి. One two three start. మా పిన్ని ఆల్రెడీ కల్పిస్తాను. సూపర్ టేస్ట్ ఉంది. కాజు కూడా వేసింది మా పిన్ని.
ఆ! బావుంది.
పన్నీర్ బటర్ మసాలా ఉంది,
సాల్ట్ కూడా సరిపోయిందా?
మస్తుంది.
హ్మ్.
బయట కొనుక్కుంటే మస్తు రేట్లు పెట్టి కొనుక్కోవాలి, అదే ఇంట్లో చేసుకుంటే మంచి ఎక్కువ క్వాంటిటీ వస్తుంది.
సో పిన్ని టేస్ట్ అయితే అసలు అద్దరిపోయింది.
బాగుంది కదా.
అసలు పిన్ని అమ్మా
జస్ట్ అసలు
జస్ట్ అసలు నిజంగా చిన్న చిన్న తేడాతో అసలు లేదు. అమ్మో మస్తు పిన్ని, అమ్మో పన్నీర్ అసలు పన్నీర్ అంటే అంత ఫేవరెట్ ఆ పిన్ని అసలు నిజంగా జస్ట్ అసలు నిజంగా మస్తు సూపర్ కుదిరింది.
నేను తొందర తొందర ఇట్లా మంచిగా సాఫ్ట్ ఉంది.
మా పిన్ని బాబాయ్ ఎప్పుడు వచ్చినా మా బాబాయ్ కోసం మటన్ తీసుకొస్తాడు మా ఆయన, పిన్ని కోసం మాత్రం ఖచ్చితంగా పన్నీర్ తీసుకొస్తాడు అనమాట. ఎవరైనా వాళ్ళకి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ తినాలని చెప్పేసి అట్లా నిజంగా పిన్ని సూపర్ వండినాం అసలు నిజంగా అద్భుతంగా ఉంది.
జస్ట్
అన్ని స్పెషల్ మసాలాలు అప్పటికప్పుడు తయారు చేసి వండింది అనమాట, అందుకని అంత టేస్టీగా ఉన్నది. హోటల్ అసలు ఏ హోటల్ పని చేయదు పిన్ని, ఏ రెస్టారెంట్ పని చేయదు పన్నీర్ బటర్ మసాలా కానీ దానికన్నా ఇంకా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది.
బాగుంది.
అందుకే అంత మంచిగా తినగలిగినాము. ఇక చూడండి అసలు ఇగో కర్రీ
నేను కర్రీ ఒడవదనుకున్నా అసలు.
అవును అసలు కర్రీ కూడా మొత్తం తినేసినాం, నిజంగా అద్భుతంగా ఉంది.
కర్రీ ఇంత
ఫస్ట్ టాస్క్లో నేనే విన్ అవ్వడం జరిగింది. సెకండ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ టాస్క్ అయితే అసలు చిన్న తేడాతోనే, మస్తు చిన్న భారీ చిన్న తేడా అసలు అయితే. మరి సెకండ్ టాస్క్ పన్నీర్ బిర్యానీ స్టార్ట్ చేసేద్దాం. పిన్ని ఎప్పుడైనా మరి పన్నీర్ బిర్యానీ ట్రై చేసినావా నువ్వు? పన్నీర్ కర్రీ అయితే వండుతావు?
ట్రై చేయలేదు.
ట్రై చేయలే,
కర్రీ చేసిన, బిర్యానీ చేయలేదు.
బిర్యానీ చేయలేదు. ఇక మరి స్టార్ట్ చేద్దామా పిన్ని? ఈ సూపు పెరుగు ఏం అవసరం అంటే అయిపోవాల్సిన అవసరం ఏం లేదు, కానీ పన్నీర్ పీసులు రైస్ అయిపోవాలి పిన్ని. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. Second task ready.
పీసులు ఆయిల్ తెంపినాక
ఇంకా మనం వేయించిన పీసులు మంచి సాఫ్ట్ మంచిగా ఉన్నాయి కదా.
ఇట్లయితే కాదు కానీ పెరుగు పోసుకున్నా నేనైతే. మా పిన్ని మస్తు తింటుంది.
అయిపోయింది.
అబ్బా పిన్ని,
అప్పుడు జస్ట్
అమ్మో పిన్నితో పోటీ మామూలు కాదు అన్నట్టు పిన్ని ఫుల్ ప్రాక్టీస్ అయిపోయింది అసలు. సెకండ్ టాస్క్లో పిన్నే విన్నర్. లాస్ట్ కొంచెం అసలు పెరుగు పోసుకుంటే తొందరగా జారుతుంది అనుకుంటే అసలు జారతలేదు.
జాగ్రత్త లేదు కదా సరిగా, కొంచెం
మళ్ళీ పీసులు ఉన్నాయి, బాస్మతి రైస్ కదా, అస్సలు జారతలేదు.
పీసులు అంటే కొంచెం బాగా ఓకే, బాగానే ఉన్నాయి, సాఫ్ట్గానే ఉన్నాయి కానీ అన్నం అసలు అన్నం అస్సలు జారలేదు అసలు.
అబ్బా పిన్ని
అమ్మా చల్ల తాగుదామా?
అయిపోయింది సెకండ్ టాస్క్, పిన్నే విన్ అవ్వడం జరిగింది. థర్డ్ టాస్క్ అయితే గేమ్. మరి గేమ్ ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాం. అందులో కూడా పిన్ని తక్కువ అంచనా వేయడానికి లేనే లేదు అసలు. గేమ్స్ కూడా మస్తు చురుగ్గా పాల్గొంటా ఉన్నది పిన్ని. మరి చూద్దాం అసలు ఎవరు గెలుస్తారు ఏందనేది. ఒకటి నేను విన్ అవ్వడం, ఒకటి పిన్ని విన్ అవ్వడం జరిగింది. మరి మూడోది ఎవరు విన్ అవుతారో వాళ్ళే తిండి పోటీ విన్ అన్నట్టు. లేట్ చేయకుండా థర్డ్ టాస్క్ వెళ్ళిపోదాం. ఫైనల్ టాస్క్, దీనిలో ఎవరు గెలిస్తే వాళ్ళే తిండి పోటీ విన్ అయినట్టు. పిన్ని అడగడం మర్చిపోయినా, ఇప్పుడు నెక్స్ట్ టైం ఏదైనా తిండి పోటీ పెట్టుకుంటే ఏం పెట్టుకుందాం పిన్ని?
నెక్స్ట్ సాంబార్.
అగో దెబ్బకి సాంబార్ వచ్చింది. పన్నీర్ పన్నీర్ అంటే పన్నీర్ మీద మాత్రం కొంచెం ఓకే ఇష్టం.
సాంబార్ రైస్ బెండకాయ.
అయ్యో చికెన్ మటన్ అయితే అంటలేవు పిన్ని.
ఇక అద్దు అద్దు, ఇగో బెండకాయ ఫ్రై, సాంబార్ రైస్ అట్లా.
అగో మళ్ళీ వెజ్ పెట్టినాక అప్పుడు అప్పుడన్నా చికెన్కి వస్తుందో రాదో మరి.
ఆలు ఆలు ఫ్రై, ఆలు ఫ్రై అయినా బెండకాయ ఫ్రై అయినా.
అయ్యో ఓకే, పన్నీర్ మీద ఇష్టం మాత్రం మంచిగా సంతృప్తి అయితే అయింది. పన్నీర్ తిన్నా అని సంతృప్తి అయితే ఉన్నది కదా పిన్ని.
మరి లేట్ చేయకుండా థర్డ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. ఈ గిన్నెలో ఈ బౌల్లో ఉన్నాయి కదా, ఈ బౌల్లో ఉన్న వాటర్ ఈ గ్లాస్లో నింపాలి, ఉత్తగానే కాదు ఈ టేబుల్ స్పూన్తో నింపాలి. ఎవరు ఫాస్ట్గా నింపుతారో వాళ్ళు విన్నర్ అన్నట్టు. ఇక్కడ ఇక్కడ కలర్ కూడా వేసినాం అనమాట. నేను రెడ్ కలర్ చూస్ చేసుకున్నా, పిన్ని ఆరెంజ్ కలర్ చూస్ చేసుకుంది. మేము వాటర్ పోసిన కొద్దీ మీకు ఆ కలర్ ద్వారా ఎవరిది ఎక్కువ నిండుతున్నది ఏందనేది తెలుస్తుంది. మరి మా పిన్ని గేమ్లలో మస్తు ఫాస్ట్ ఉంటుంది, నేను ఇంకొంచెం ఫాస్ట్ ఉంటేనే గెలవగలుగుతాం. మరి చూద్దాం ఎవరు గెలుస్తారు ఏందని. పిన్ని రెడీయా?
ఆ! Ready.
One two three start.
పట్టుకోవచ్చా గ్లాస్‌ను?
పట్టుకోవద్దు పిన్ని, పట్టుకోవద్దు.
టైం ఎంత? టైం ఎంత టైం దాకా?
ఎవరు అయిపోయి కింద పోతే వాళ్ళే విన్నరు.
అమ్మో!
అయ్యో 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 నాకు మంత్రాలు గుర్తుకొస్తాయి. అయ్యగారులు మంత్రకాలు అంటే హోమం హోమం చేస్తూ మంత్రాలు చదువుతారు కదా అయ్యగారులు, అదే గుర్తొస్తుంది.
అవును. నిజం.
అయ్యో అయ్యో టెన్షన్ అవుతుంది నాకైతే. నిండిపోవాలన్నట, గ్లాస్ నిండిపోతే వాళ్ళే విన్నరు.
ఇది ఏం కలర్స్ ఇదేం కలర్స్ ఏసినవు?
అది ఫుడ్ కలర్.
అయ్యో!
అయ్యో
అయ్యో!
అమ్మో పిన్ని, అయ్యో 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 మళ్ళీ పిన్ని గెలుస్తుందా ఏంది? అయ్యో అయ్యో గిన్నెతో పోస్తే బాగుండు అనిపిస్తుంది నాకు. అయ్యో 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 కనీసం డ్రాన్ అయ్యాయి. దేవుడా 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 దేవుడా. అయ్యో అయ్యో ఇప్పుడు తాకింది, అయ్యో తాకింది.
ఆ! నాది పోతాన్నాయి. నాయి పోతాన్నాయి. ఎవరివి? నాయే నాయే పోతాన్నాయి.
నాయిపోతాను. అయ్యో
నాయే బాగా పోతున్నాయి.
పిన్నే విన్ అవ్వడం జరిగింది. అమ్మో పిన్ని ఏం చేసినావు పిల్లి నువ్వు?
ఇద్దరం సేమ్ పోస్తన్నాం కదా మరి.
అవును అసలు ఒకసారి చూడాలనిపిస్తాను నాకు. మళ్ళీ ఒకసారి చూద్దాం అసలు గ్లాస్లో ఎవరి ఫస్ట్ కింద పోయినాయి ఏందనేది చూద్దాము.
ఎవరివి? నాయే నాయే పోతాన్నాయి.
నైపోతాను. అయ్యో వీడియోను నాలుగైదు సార్లు పౌజ్ చేసి చూసిన పిన్ని ఫస్ట్ వాటర్ గ్లాస్ నుంచి కిందికి పోతున్నాయి. పిన్ని కొంచెం గ్లాస్ దగ్గర పెట్టుకుంది, ఎక్కువ నీళ్ళు గ్లాస్ పడేటట్టు చూసుకుంది.
ఆ! నువ్వు నువ్వు స్పూన్ నిండా తీస్తా.
నేను ఆ టెన్షన్లోనే కింద పోతాను కొన్ని.
ఆ! నువ్వు నిండా తీస్తలేవు. నేను ఇట్లా నిండా తీసిన.
అవును గిట్లా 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 ఫాస్ట్గా అనాలని చూస్తున్నా నేను.
ఆ! అట్లా అంటన్నావు. నేనేమో నిండా తీస్తాను అట్లా.
నిండా నిండా తీసిన అయితే కొంచెం చిన్న తేడానే పిన్ని ఫస్ట్ కింద పోయినాయి.
హ్మ్. హ్మ్.
అంటే కింద ఫస్ట్ కింద పోయిన విన్నారు కదా పిన్ని, మొత్తానికి నువ్వే విన్నాను, నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఇదండి సరదా సరదాగా అసలు ఇది మస్తు వెరైటీ అనిపించింది. కాకపోతే కలరు పోసుడు మంచి ఈజీగా తెలిసిపోయింది, లేకపోతే ఇంకో పది సార్లు కూడా సచ్చు కావచ్చు వీడియో.
ఆ! అవునవును. హ్మ్.
విన్ అయిన వాళ్ళంటే ఆ సంతోషమే వేరు. అంటే ఎన్నిసార్లు విన్నింగ్ అయినా ఎన్నిసార్లు బాధ అయినా బాధ అంటే ఎన్నిసార్లు ఓడిపోయినా ఓడిపోయినప్పుడు బాధ మిగులుతుంది, గెలిచినప్పుడు ఆనందం అనిపిస్తూ ఉంటుంది. పిన్ని నీకెట్లా అనిపించింది పిన్ని ఈ తిండి పోటీ?
ఆ! బావుంది ఇది.
ఫేవరెట్ ఫేవరెట్ ఉండే అన్ని?
అంటే ఈసారి మనం బాగా టఫ్ పోటీ ఇచ్చినాం గదా!
అవును ఇచ్చినాం అన్నిట్లా. అవును మూడు టాస్క్లల్లో అసలు కొంచెం కొంచెం తేడానే అసలు.
ఆ! కొంచెం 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 తేడాతోనే అసలు జస్ట్ ఫస్ట్ గూడా అసలు కొంచెమే స్టార్టింగ్ పన్నీర్ కర్రీలా.
అవును జస్ట్ కొంచెమే తేడా. పిన్నే పిన్నే విన్ అయ్యేది అసలు.
అమ్మో ఒకటన్నా నేను విన్ అయ్యలేదు కదా, మరి భారీ తేడాతో మొత్తం మూడు పిన్ విన్ అయ్యేది, అదొకటన్నా నేను విన్ అయినా. ఇది కూడా కొంచెం తేడానే అసలు. అంటే ఈ వాటర్ నేను తీసే ప్రాసెస్లో కొన్ని కింద పోయినాయి అసలు. అంటే పిన్ ఏం చేసింది, మెల్లగా అయినా సరే ప్రతి చెంచా ఇలా పడేటట్టు చూసుకున్నది.
ఆ! ఆ! చెంచా నిండా నిండది.
నేనేమో ఇట్లానే ప్రాసెస్లో సగం కింద పోయినాయి.
నిండా తీసిన. నేను నిండది.
కొంచెం టెక్నికే కదా, కొంచెం తేడాలనే ఓడిపోతూ ఉంటాం కదా. ఇది మరి మా తిండి పోటీలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా మా పిన్ అయితే ఎప్పటికీ నన్ను ఇట్లా సపోర్ట్ చేస్తూనే ఉంటుంది అనమాట. అటు వ్లాగ్స్ తీసినా, స్కిట్ తీసినా, ఇటు తిండి పోటీలైనా ఏదైనా అంటే తన తరపున నాకు ఎప్పటికీ ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉంటుంది అనమాట. ఏదైనా మేము వ్లాగ్స్ తీస్తూ పెళ్ళిళ్ళప్పుడు కానీ ఇట్లా రెడీ అయిదాం, అట్లా రెడీ అయిదాం, ఇట్లా ఫోటోలు తీద్దాం, అట్లా వీడియో తీ వర్ష బాగుంటుంది అని చెప్పేసి, ఏదైనా ఈవెంట్ అయితే అంటే కూడా నేను పిల్లల హడావిడిలో ఉన్నా దా వర్ష అది దిద్దు అక్కడ అది మిస్ అయిపోతుంది, ఇట్లా తీస్తే బాగుంటుంది కదా అట్లా అట్లా అని చెప్పేసి ఎప్పటికీ తన సపోర్ట్ ఎప్పటికీ ఇస్తూనే ఉంటుంది అనమాట. మా పిన్నిని కలిస్తే చాలు నాకు ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తూ ఉంటుంది, ఇంకా ఉత్సాహం పెరుగుతూ ఉంటుంది అనమాట. పిన్ని thank you, ఎప్పటికీ నాకు సపోర్ట్ ఇస్తూ ఉంటావు. ఇప్పుడు కాదు, మేము యూట్యూబ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్ నుంచి అయినా అసలు ఇట్లా అట్లా చూస్తూ చూడడం, ఇంకెప్పటికీ స్టేటస్లో పెట్టుకోవడం, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పడం, ఇట్లా మా అల్లుడు మా బిడ్డకి ఇట్లా వీడియోలు చేస్తుంటారు మీరు చూడండి మంచిగా ఉంటాయి నవ్వుకుంటారు, కాసేపు మనం పని చేసి చేసి అట్లా చూస్తా అంటే సరదాగా అనిపిస్తూ ఉంటుంది అని అట్లా తను తను చూసే వీడియోల్ని తన ఫ్రెండ్స్కి కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కానీ చెప్పడం కానీ మమ్మల్ని ఎప్పటికీ ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది.
ఆ!
పిన్ని thank you.
Okay. Okay.
ఇంకా మా పిన్ని రేపు వెళ్ళబోతా ఉన్నది, నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది.
నువ్వు ఇంకా మంచి వీడియోలు తీసి ఇంకా యూట్యూబ్‌లో ఇంకా మంచి ఫస్ట్ పొజిషన్‌లో ఉండాలె.
మీ మీ బ్లెస్సింగ్స్ మీ బ్లెస్సింగ్స్ వల్ల ఉంటాం పిన్ని.
కిరణ్ నువ్విద్దరు మంచి పొజిషన్‌లో ఉండాలి.
మా పిన్ని బాబాయ్
ఇంకా ముందుకు దూసుకెళ్ళాలి.
మీ సపోర్ట్ మీ బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఇట్లా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అంతే ఎప్పటికీ ఉత్సాహంగా ఉంటూనే ఉంటారు అనమాట. ఉత్సాహంగా ఉండి మమ్మల్ని ఎప్పటికీ ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. మీరు కూడా అంతే ఎంకరేజ్ చేయడం వల్లనే మేము ఇంకా ముందు కొనసాగుతూ ఉన్నాము. నిజంగా పలకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, bye bye.